గౌతమ్ జ్యోత్స్నతో చాలా చండాలంగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. అలా బిహేవ్ చేస్తూ ఉండగా జ్యోత్స్న ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అది చూసి కార్తీక్ తట్టుకోలేక వెంటనే మనం ఎంటర్ అవ్వాలి అని చెప్పి తనైతే అక్కడికి వెళ్ళి జ్యోత్స్న జ్యోత్స్న తాతయ్య గారు పిలుస్తున్నారు అని చెప్పి ఏదో వంపు పెట్టుకుని లోపలికి వెళ్తాడు. ఇక అది చూడగానే గౌతమ్ అయితే వెంటనే జ్యోత్స్న చేతుల్లో వదిలేస్తాడు. వదిలేయగానే అది చూసి కార్తీక్ అయితే అమ్మయ్య అని చెప్పి అనుకుంటాడు. ఇక జ్యోత్స్న అయితే thanks బావా సమయానికి వచ్చినందుకు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కార్తీక్ని చూసి బ్రో ఏంటి బ్రో నువ్వు ఇక్కడికి వచ్చావా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును బ్రో నేను ఇక్కడే ఉన్నాను, కాకపోతే కార్ దగ్గర ఉన్నాను, మీకు కొంచెం ప్రైవసీ ఇద్దామని అని చెప్పి అంటాడు. ప్రైవసీ వచ్చిన ప్రైవసీని చెడగొట్టావు కదరా అని చెప్పి గౌతమ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే ఇలా అంటూ ఉంటాడు, తాతయ్య గారు కాల్ చేసి జ్యోత్స్నని అర్జెంటుగా తీసుకుని రమ్మన్నారు, అందుకే వచ్చాను బ్రో, లేదంటే రాకపోదును అని చెప్పి అంటాడు. అవునా సరేలే అయితే మేము కొంచెం మాట్లాడుకుంటున్నామని చెప్పి అంటాడు. అయితే సరేలే నేను తాతయ్య గారికి చెబుతాను, మీరు మాట్లాడతారంట ఇంకా మాట్లాడతారంట అని చెప్తాను అని చెప్పి ఫోన్ తీస్తూ ఉంటాడు. దాంతో గౌతమ్ అయితే వద్దులేండి బ్రో, తాతయ్య గారు ఏదో అర్జెంట్ పని ఉంటేనే జోని తీసుకుని రమ్మని ఉంటారు, మీరు తీసుకుని వెళ్ళండి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే జ్యోత్స్నని తీసుకుని వెళ్ళడానికి రెడీగా ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే పద బావా మనం వెళ్దాం, గౌతమ్ సారీ గౌతమ్ ఆంటీకి సారీ చెప్పానని చెప్పు, బాయ్ గౌతమ్ అని చెప్పి బాయ్ చెప్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గౌతమ్ అయితే సరే జ్యోత్స్న ఇలా అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే నేనున్నాను కదా బ్రో, నేను తీసుకుని వస్తాను, మీ ఫియాన్సీని నేను తీసుకుని రావడానికి డ్రైవర్ అనేవాడిని నేనున్నాను కదా, నేను తీసుకుని వస్తానులే బ్రో, ఇక మీద వెళ్తాం సరే అయితే బాయ్ అని చెప్పి అంటాడు. దాంతో జ్యోత్స్న అయితే సరే గౌతమ్ బాయ్ అని చెప్పి అంటుంది. ఇక జ్యోత్స్నని తీసుకొని కార్తీక్ వెళ్ళిపోవడం చూసి అక్కడ ఉన్న గౌతమ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వచ్చిన ప్రైవసీని చెడగొట్టి ఇప్పుడు వీడు దీన్ని తన్నుకొని వెళ్ళిపోతున్నాడు, చా మంచి అవకాశం మిస్ అయిందే అని చెప్పి గౌతమ్ అయితే తన మనసులో అనుకుంటాడు. ఇక ఇదంతా చూసి జ్యోత్స్న అయితే అమ్మయ్య బావ నన్ను బ్రతికించాడు అని చెప్పి అనుకుంటుంది. Please subscribe our channel.